పుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అని మనం చెప్పుకుంటాం ఆ శ్లోకం. అవునా? అందరికీ వచ్చినటువంటిది, అందరికీ తెలిసినటువంటిది. నీలాంజన సమాభాసం రవిపుత్రం అంటే ఎవరు? రవి అంటే ఎవరు? సూర్యనారాయణ స్వామి వారు. వారి యొక్క కుమారులే శనైశ్వర స్వామి వారు, యమధర్మరాజు వారు అనమాట. ఆరోగ్యాన్ని అంతా ఇచ్చేటువంటి వాడు ఎవరయ్యా అంటే సూర్యనారాయణ స్వామి వారు ఇస్తారు. వారి యొక్క జీవితంలో కనుక వాడు ఎటువంటి చిన్న చిన్న తప్పిదాలు ఏమైనా చేస్తే కనుక వాళ్ళ క్రమశిక్షణలో పెట్టేటువంటి వాడు, సన్మార్గంలో నడిపించేటువంటి వాడు శనీశ్వర స్వామి వారు అనమాట. ఈ రెండింటిలో ఎక్కడైనా తేడా వస్తే కనుక పైకి లాగేసేవాడు యమధర్మరాజు అనమాట. వీళ్ళు ముగ్గురు సమక్షంలోనే మానవుని యొక్క జీవితం ఉంటుంది. అందుకని ఎప్పుడూ కూడా మనకి మనం చేసేటువంటి అంటే మానవుడు కలియుగంలో జన్మించిన తర్వాత వాళ్ళు ప్రతిరోజు ఏదో ఒక కర్మ చేస్తూ ఉంటారు. ఆ కర్మ ఏ రకంగా నివృత్తి చేసుకోవాలి అని ఆలోచించాలి తప్ప మనం దానికి కర్మకి మళ్ళీ ఇంకో కర్మ ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం చేయకూడదు అనమాట. అటువంటి తప్పిదాల నుంచి మనం బయటపడాలంటే కేవలం యజ్ఞం వల్ల మాత్రమే అవుతుంది అని మనకి వేదాల్లో చెప్పబడింది అనమాట. స్వామివారికి ఇప్పుడు దర్బారు సేవ అది ఉంటుంది, చతుర్వేద శక్తి. ఓం సోమో వా ఏతస్య రాజ్యమాధత్తే.